అనగనగా ఒక అడవిలో ఒక చెట్టు ఉంది. అల్లనేరేడు పండ్ల చెట్టు ఉంది. ఏం చెట్టు? అల్లనేరేడు పండ్ల చెట్టు ఉంది. అయితే ఆ చెట్టు కింద ఒక చెరువు ఉంది. చెరువులో మొసలి ఉంది. మొసలి చాలా రోజులుగా మొసలి ఉంటుంది. మొసలి ఏం చేస్తుంది అంటే ఇక పండ్లు తింటుంది, ఆహారానికి ఏం కావాలి, అన్నీ కావాలి కదా. అయితే ఒక కోతి రోజు అల్లనేరేడు పండ్లు పండినాక కోతి వచ్చి ఆ చెట్టు మీద ఎక్కి దానికి కావాల్సినవి తిని ఇట్లా ఇట్లా రాల్పంగా రాల్పంగా కింద పడతాయి పండ్లు. కింద పడ్డాక మంచిగా అది మొసలి ఏం చేస్తుందంటే, నేను కూడా ఈ పండ్లను తింటా అని టేస్ట్ చూసేటోళ్ళకి చాలా తీయగా ఉంటే రోజు తింటా ఉంటుంది. అక్కడ మీద కోతి దులుపుతుంది, కింద మొసలి తింటుంది. అట్లా అట్లా ఇక ఫ్రెండ్స్ అయిపోయినాయి అవి రెండు. ఫ్రెండ్స్ అయిపోయినాక మొసలి ఏం చేస్తుంది, అయితే మా భార్యకు కూడా కొన్ని తీసుకెళ్తా, కోతి బావ కొన్ని నాకు ఎక్కువ దులుపవన్నోళ్ళే. కోతి బావ ఏం చేస్తుంది, వాళ్ళ భార్య కోసం ఎక్కువ దులిపినాక మొసలి వాళ్ళ భార్యకు తీసుకెళ్తుంది. తీసుకొని పోయినాక 2-3 రోజులు తిన్నాక మొసలి భార్య ఏమంటదంటే, ఏమండి ఏమండి, ఈ కోతి పండ్లు అల్లనేరేడు పండ్లు ఇంత తీయగా ఉన్నాయి, రోజు ఆ కోతి తింటుంది కదా, కోతి గుండె ఎంత తీయగా ఉంటుందో మనము తిని చూద్దాం అంటే, అద్దద్దు నా దోస్తు కదా అంటే, నీ దోస్తు కావాలా మరి నేను కావాలా, భార్య కావాలా దోస్తు కావాలంటే, సరే సరే కోతి బావని తీసుకొని వస్తా అని పోయి మళ్ళీ చెరువు నుండి ఒడ్డుకు పోతుంది. అటు పోయి ఇట్లా సంగతి కోతి బావ, నేను మా ఇంట్లో ఒక ఫంక్షన్ చేస్తాను, నువ్వు రావాలి, మన ఫ్రెండ్స్ కదా అంటే, కోతి బావ ఏమంటే, నేను నీళ్ళల్లో నాకు రారాదు కదా ఎట్లా అని అంటే, నేను నా ఈపు మీద కూర్చొని పెట్టుకొని పోతా, మా భార్య వంటలన్నీ చేసింది, వెళ్దామని చెప్పింది. వెళ్దామని చెప్పినాక సరే కోతి బావ ఏం చేస్తాడంటే సరే అని వీపు పైన ఎక్కుతుంది. వీపు పైన ఎక్కినాక మంచిగా సెంటర్లో పోతారు చెరువులో. సగం దూరం పోయినాక పాపం మొసలి ఏడుస్తుంది ఇక. ఎందుకు ఏడుస్తున్నావు మొసలి అంటే, మీ ఇంటికి మీ భార్య వంటలు చేసిందని తీసుకెళ్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఇట్లా సంగతి నా భార్య నీ గుండె తినాలనుకుంటుంది, రోజు అల్లనేరేడు పండ్లు ఇంత తీయగున్నాయి అంటే కోతి బావ ఎంత గుండెకాయ ఎంత తీయగుందో తిందామని అన్నది. అంటే ఈ కోతి ఏం చేస్తుందంటే, అయ్యో నువ్వు దోస్తు గిట్ల చేసినవు ఎందుకు, నా గుండెకాయ తీసి దస్తీలో కట్టి చెట్టుకు కట్టొచ్చిన, మొదలు చెప్తే అయిపోతుండే కదా, మనము గుండెకాయ తీసుకొని వస్తుంటిమి, నాకు తెలియదు కదా మీ భార్య అట్లా తిందామని అనుకున్నది, పోయి గుండెకాయ తీసుకొని వద్దాం పా బావా అని వెనకకు మారుతుంది అన్నట్టు. మరి నాకు ఇక కోతి బావ ఏం చేస్తా అంటే ఇక తీసుకొని వచ్చింది. వచ్చినాక చెప్ప చెప్ప కోతి బావ దాంట్లోకి వెళ్ళి ఒడ్డుకు పోతుంది. ఒడ్డుకు పోయి చెట్టు ఎక్కుతుంది. చెట్టు ఎక్కినాక ఇక మొసలి ఏం చేస్తుంది, తొందరగా రా మా భార్య చూస్తుందంటే, ఆహా నీకోసం నా ప్రాణత్యాగం చేయాలా, నా గుండెకాయ చెట్టుకి ఎవరైనా పెట్టుకుంటారా, నేను అట్టిగా చెప్పిన, నేను రాను, నీ దోస్తనం వద్దు ఏమద్దు అని చెప్పింది. ఇక నీ దోస్తనం వద్దు నాకు ఏమద్దు, నీ భార్య కోసం నువ్వు చేస్తున్నావు కదా అన్నది. అయితే నాకు మొన్న పోతే గాజులు కొనిచ్చిండు వాళ్ళు కోతి బావ వాళ్ళు, తెలుసా? ఈ గాజులు కోతి బావ కొనిచ్చింది అన్నట్టు. ఇట్లా మంచిగా ఉందా?